హాయ్ అండి, అందరికీ నమస్కారం. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, భర్తను పోగొట్టుకున్న అత్తగారు తన ఇంట్లోనే ఉండటం వల్ల ఆ అత్తగారితో ఇంట్లో ఉన్న చాకిరీ అంతా చేయించుకుంటూ పని మనిషిలా చూస్తూ ఇంటికి కాపలా కుక్కలాగా చేసింది ఆ కోడలు. అది చాలదన్నట్టుగా తను ఆఫీస్కి వెళ్లే ముందు ఇంట్లో ఎన్ని అరటి పండ్లు ఉన్నాయో, ఏవేవి ఎన్నెన్నున్నాయో లెక్క చూసుకుని మరీ ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇంత చాకిరీ చేసి ఇంట్లో నాలుగు మెతుకులు తింటున్న ఆ అత్తగారిని ఆ కోడలు గునుక్కోవటం వల్ల ఆ కోడలికి తన విలువేంటో తెలియజేసింది ఆ అత్తగారు. మరి తన విలువ ఎలా తెలియజేసిందనేది ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు తల్లికి విలువ. రచించిన వారు డి కామేశ్వరి గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. ఏమండోయ్, మీ అమ్మగారేమిటండి పెట్టాపేడ సర్దేస్తోంది, ఎక్కడికన్నా వెడుతున్నట్టుగా మీకేమైనా చెప్పిందా ఆవిడ అంటూ తాపీగా పేపరు చూస్తున్న శేషగిరి దగ్గరికి గాబరాగా వచ్చి అడిగింది పద్మ. పేపర్లో నుంచి తలెత్తి, నాకేం చెప్పలేదే, ఎక్కడికెళ్తుంది, అడగకపోయావా అన్నాడాయన. ఏమో నాకేం తెలుసు, ఆవిడ నాకేం చెప్పలేదు, మీరెళ్ళి అడగండి అంటూ మొహం మార్చుకుంటూ అంది. ఏం మళ్ళీ ఇద్దరూ ఏమన్నా గొడవ పడ్డారా అంటూ భార్య వంక అసహనంగా చూశాడు. ఏం ఉంది చెప్పడానికి, నిన్న ఏదో మాట మాట అనుకున్నాం, ఇదేమన్నా మాకు కొత్త అంటూ తనని తాను సమర్థించుకుంటూ అందే. వెళ్ళి అడగండి, ఆవిడ చాలా సీరియస్గా అన్నీ సర్దేస్తోంది. మన బుజ్జి అడిగితే ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాన్రా నాన్న అందట అంటూ భార్య ఇంకా చెప్తూనే ఉంది. ఈలోగా బుజ్జి, శ్రావణి ఇద్దరూ అక్కడికి పరిగెత్తుకొచ్చారు. అమ్మా అమ్మా నాన్న, మా అమ్మ వెళ్ళిపోతోంది అంటూ ఒగరుస్తూ అన్నారు. శేషగిరి లేవబోయే లోపలే, ఒరేయ్ శేషు బాబు, నేను వెడుతున్నాన్రా, ఇవాళ ఆదివారం, మీరు ఇంట్లోనే ఉన్నారని ఈరోజు పెట్టుకున్నాను ప్రయాణం అందావిడ. ఏమిటమ్మా, ఎక్కడికి ప్రయాణం? కుసుమ దగ్గరికా? అదేమన్నా నిన్ను రమ్మనమని రాసిందా? నాకు చెప్పనేలేదు నువ్వు అన్నాడు. కుసుమ దగ్గరికి కాదురా, ఇక మీదట నేను ఎవ్వరికీ భారం కాకుండా నా పొట్ట కోసం నేనే తిప్పలు పడాలని నిర్ణయించుకున్నాను అంది ఆ తల్లి. శేషగిరి మొహం నల్లబడింది. పద్మ గిల్టీగా చూసింది.
ఏమిటమ్మా ఇది, ఏం జరిగిందని ఇలా అంటున్నావ్ అంటూ కాస్త కోపంగా అన్నాడు. ఇంకా ఏం జరగాలి నాయనా, ఒకరోజు బాగోతమైతే నీకు చెప్పుకోవచ్చు. నాకు కూడా చీము నెత్తురు ఉంది, మానాభిమానాలు ఉన్నాయి. ఎంత మీ మీద ఆధారపడి బ్రతుకుతున్నా నాకు ఊరికే మీరేం తిండి పెట్టటం లేదు. రోజంతా నడుం వంచకుండా చాకిరీ చేసి వండి వార్చి మీ అందరికీ క్యారియర్లు కట్టించి మీ పిల్లలకు ఆయాలా ఈ ఇంటికి కాపలా కుక్కలా పడుండి మీరొచ్చే వరకు మీ పిల్లల అల్లరినంతా భరిస్తూ బతిమాలి బామాలి తినిపించి తాగించి చదివించి ఇదంతా నా ఇల్లు అనుకొని నా కొడుక్కి నా కోడలికి నా మనవళ్లకు చేసుకుంటూ పోతుంటే అందరికీ చులకనైపోతున్నాను. నాయనా, నీ ఇంట్లో చేసే ఈ చాకిరీ ఇంకెవరింట్లోనైనా చేస్తే కళ్ళకద్దుకొని ఇంట్లో ఉంచుకొని తిండి పెట్టి కనీసం నా చేతిలో ఒక ఐదు వందలైనా పెడతారు. అలాంటిది మీకు నేనేదో గుదిబండనై ఊరికే తిని ఉంటున్నట్టుగా భారమై ఎందుకిక్కడ ఉండటం బాబు? కన్నతల్లి అన్న గౌరవం కానీ అభిమానం కానీ లేకపోయినా మనకింత చేస్తుంది కదా అన్న భావమైనా మీకు లేకపోయినప్పుడు నేనెందుకిక్కడ పడుండాలి? ఈ చాకిరీ ఎక్కడ చేసినా నా రోజులు దివ్యంగా వెళ్ళిపోతాయి. కన్న తల్లి స్థానం నాకు ఈ ఇంట్లో లభించినప్పుడు కసుర్లు విసుర్లు తింటూ మీకు భారమై ఉండరాదని నిర్ణయించుకున్నాను. నేను చేసే చాకిరికి విలువ కట్టి డబ్బు ఇచ్చే చోటుని వెతుక్కొని వెడుతున్నాను అంది సరస్వతమ్మ స్థిరంగా. కోడలు పద్మమొహం వివర్ణమైంది. గాబరాగా శేషగిరి వంక చూసింది. భార్య వంక అంతా నీ వల్లే అనుభవించు అన్నట్లుగా చూసి తల్లిని అనునయిస్తున్నట్లుగా, అబ్బా ఏంటమ్మా, అత్తాకోడళ్ళన్నాక మాటా మాట అనుకోవటం లోకంలో ఏమైనా కొత్త? అంత మాత్రానికే ఇల్లు వదిలి వెళ్ళిపోతానంటావే? నీ వరసేం బాలేదమ్మా అంటూ కాస్త కోపంగా అన్నాడు. అవును నాయనా, నా వరసే బాగుండదు. కాస్త మాటలకి ఎవరూ ఇల్లొదిలి వెళ్ళిపోరు బాబూ. నాకు మనసనేది ఉంది. ఏదైనా హద్దు దాటినప్పుడే తెగింపొస్తుంది. నీ భార్య ఆఫీస్కి వెళ్లే ముందు అరటి పండ్లు లెక్క చూసుకొని మరీ వెళ్తుంది. పాల గిన్నెలోని పాలను ఒకసారి చూసుకొని వెళ్తుంది. నేనేదో ఇంట్లో పడి అందినంత దోచుకొని తింటున్నానని పిల్లి మీద ఎలక మీద పెట్టి అంటుంది. నాది నోరే, నాది కడుపే. ఓ పండో ఓ లడ్డో తినే స్వాతంత్రం కూడా లేని ఈ ఇంట్లో నాకేం ఉందని ఉండాలి బాబు. శేషు, ఊరికే చేసే చాకిరికి విలువ ఉండదు. నేను వెళ్ళాక ఎవరినైనా జీతం ఇచ్చి పెట్టుకుంటే గాని నేను మీకేం చేశానో అర్థం కాదు.
పరాయి చోట నాకు నచ్చితే చేస్తాను, లేదంటే ఇంకో ఇల్లు చూసుకుంటాను. ఓ గుడికి వెళ్ళాలన్నా, ఓ పండు కొనుక్కొని తినాలన్నా, చివరకు ఆడపిల్ల ఇంటికొచ్చినప్పుడు పసుపు కుంకుమ ఏడాదికొక్కసారైనా పెట్టాలనుకున్నా నిన్నే దేబిరించుకుని కసిరించుకునే బ్రతుకు నాకొద్దు. కష్టపడి సంపాదించుకుంటాను, ఆ సంపాదనతోనే తింటాను. నా పిల్లల్ని చూసుకోవాలి అనుకున్న రోజున మీ ఇళ్ళకి వచ్చి ఓ పూట ఉండి వెళ్తాను. ఈ స్వాతంత్రం లేని బ్రతుకు కంటే పరాయి ఇంట్లో వంటామెగా బ్రతకడంలో నా ఆత్మగౌరవం నిలుపుకోవాలని నిర్ణయించుకున్నాను అంటూ సరస్వతమ్మ ఖచ్చితంగా అంది. భార్యాభర్తలు మొహాలు చూసుకున్నారు. ఏమిటమ్మా, కన్న కొడుకు ఉండగా ఇక్కడ అక్కడ వంటలు చేసుకుంటావా? అందరూ మా మొహాన ఉమ్మేయాలనా? లోకం అనేది నన్నేగా అంటూ ఉక్రోషంగా అన్నాడు. శేషు, లోకం ఏమంటుంది? ఇరుగు పొరుగు అనుకుంటే నాలుగు రోజులు అనుకుంటారు. ఈ రోజుల్లో ఎవరికి వారే. ఇంకా ఒకరి గురించి పట్టించుకునే కోరిక, తీరిక, ఓపిక ఎవరికున్నాయి బాబు? లోకం కోసం నా ఆత్మాభిమానం ఇంకా బలిపెట్టి బతకలేను అంది తల్లి. అయితే పని కూడా ముందే చూసుకున్నావన్నమాట. ఎక్కడా, ఎవరింటికెడుతున్నావు వంట మనిషిగా అంటూ వ్యంగ్యంగా అడిగాడు. ఎవరో పిల్లల తల్లి, మీలాగే ఉద్యోగస్తులు, ఇద్దరు పిల్లలతో అవస్థ పడుతోంది. మీలాంటి పెద్ద దిక్కు కావాలి మా అమ్మగారు, ఉంటే చెప్పండి మా ఇంట్లోకి అంది. కన్న తల్లి విలువ తెలియని మీ ఇంట్లో పడుండే కంటే కన్న తల్లిలా ఆదరిస్తానన్న ఆ చోటే నాకు నచ్చింది అంటున్న తల్లి మాటలు వింటూనే శేషగిరి భార్య వంక కోపంగా చూశాడు. ఇదంతా నీ వల్లే, అనుభవించు అన్నట్టుగా చూశాడు ఆయన. పద్మ తలదించుకుంది. శేషగిరి విసవిస తన గదిలోకి వెళ్ళాడు. పద్మ, ఇలారా అంటూ గట్టిగా పిలిచాడు. పద్మ, వెళ్ళు, ముందు వెళ్ళి అమ్మకి క్షమాపణ చెప్పు. ఆవిడ ఇంట్లో నుంచి వెడితే ఆవిడన్నట్టుగా నష్టం ఆవిడకు కాదు మనకు. ఆవిడ ఈ ఇంట్లో నుంచి వెళితే మన పాట్లు కుక్కలు కూడా పడవు. అత్తయ్య గారు బుద్ధొచ్చింది, ఇప్పటి నుంచి గౌరవంగా చూస్తానని చెప్పు. ఇంకా కాదంటే ఆవిడ కాళ్ళు పట్టుకో. అలా చెయ్యనంటే నీ కర్మ. ఎన్ని వందలిచ్చినా నీకిలా చాకిరీ చేసే మనిషి దొరకదు అన్నాడాయన. పద్మ అప్పటికే భయపడింది. అత్తగారు లేకుండా ఇల్లు ఎలా మేనేజ్ చెయ్యాలన్న ఆలోచనే ఆవిడకు భయం పుట్టించగా అత్తగారిని క్షమించమనటమే మినహా దారి లేదన్నది ఆమెకి తట్టింది. నల్లబడిన మొహంతో హాలులోకి వచ్చింది. అత్తయ్య, పొరపాటైంది, నన్ను క్షమించండి. మీరింత కోపం తెచ్చుకుంటారని, మమ్మల్ని వదిలి వెళ్ళిపోతారని నేను అనుకోలేదు. ఇక ముందు అంటూ ఏదో చెప్పబోయింది. వద్దమ్మా, నీ క్షమాపణలు కాదు నాకు కావాల్సింది. నాకు నా సంపాదన కావాలి. నా కాళ్ల మీద నేను నిలబడ్డాను. ఎవరికీ బరువు కాకుండా నేను బ్రతుకుతున్నాను అన్న తృప్తి కావాలి. ఆయన పోయిన ఈ ఏడాదిలో నాకంటూ ఏమీ లేకుండా కొడుకు మీద ఆధారపడ్డమంటే ఏమిటో ఇప్పుడు అర్థమైంది. ఉద్యోగం చేసే చదువు నాకు లేదు. నాకు వచ్చిన విద్యల్లా ఈ ఒంటే. అది చేసుకుంటూ ఇంకా వీలైతే నలుగురి పిల్లలకు చదువు చెప్పుకుంటూ ఇంకా కావలిస్తే ఊరగాయలు అప్పడాలు అమ్ముకుంటూనైనా నా బ్రతుకు నేను గౌరవంగా బ్రతుకుతాను. ఈ ఆలోచనే ఈ ఇంట్లో నుంచి వెళ్ళగలిగేలా ధైర్యాన్నిచ్చింది. నాకు కావాల్సింది జీతం ఇచ్చి పెట్టుకునేవారు కావాలి. నువ్వు ఆ జీతం ఇస్తానంటే ఇక్కడే ఉండిపోతాను, లేదంటే వేరే ఇల్లు చూసుకున్నాను అంది ఆ అత్తగారు. అంటే నువ్వు ఇంట్లో ఉండాలంటే మేము జీతం ఇవ్వాలా అన్నాడు శేషగిరి. అవునాయనా, ఊరికే చాకిరికి విలువ ఎలా ఉండదో ఊరికే తినే తిండికి కూడా గౌరవం ఉండదు. తల్లి విలువ మీలాంటి వారికి ఎలాగూ తెలీదు. కనీసం తల్లికి విలువ కట్టైనా డబ్బిచ్చి రుణం తీర్చుకోండి అంటూ సరస్వతమ్మ నవ్వుతూ అంది. అందరూ ఏమనుకుంటారన్న బాధ నీకు లేదా అంటూ అడిగాడు కొడుకు. నాలాంటి తల్లులు ఇక ముందు నన్ను చూసి నేర్చుకొని బాగుపడతారు. కొడుకుల మీద ఆధారపడే తల్లులు నా సంగతి విని పాఠం నేర్చుకుంటారులే నాయనా అంటూ అదోలా నవ్వింది సరస్వతి వెళ్ళటానికి పెట్టె పట్టుకొని. శేషగిరి గాబరాగా ముందుకు వచ్చి పెట్టెలాగి అలాగే డబ్బిస్తాను, రా అమ్మా లోపలికి అన్నాడు. ఒక నెల అడ్వాన్స్ ముందుగా ఇవ్వాలి సుమా అందావిడ. శేషగిరి పద్మ నిస్సహాయంగా ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, మా ఇంట్లో పడి అందినంత దోచుకు తింటుందని పిల్లి మీద ఎలక మీద పెట్టి అత్తగారిని తిట్టే కోడలికి ఆ అత్తగారు ఎలా సమాధానం చెప్పిందో, ఎలా కళ్ళు తెరిపించిందో. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన డి కామేశ్వరి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.